ఏజెన్సీ ముఖ ద్వారమైన జగ్గంపేటకి నిత్యం అధిక సంఖ్యలో ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. అందులో ప్రధానంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణాలు కొనసాగిస్తారు. అటువంటి ఆర్టీసీ బస్టాండ్ మౌలిక వసతులు సదుపాయాల్లో పూర్తిగా విఫలం అయిందని పలువురు నోట ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇటీవల రెండు రోజుల నుంచి వర్షాలు కురవడంతో ఆర్టీసీ బస్టాండ్లో నీరు ప్రవహించే మార్గం లేక బస్సులు, ప్రయాణికులు ప్రయాణించే రహదారిపై నిల్వ ఉండి దర్శనమిస్తుంది. దీనికి సంబంధించి అధికారులకు పలువురు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరే నిమ్మకు నీరెత్తినట్టు సంబంధిత అధికారులు వ్యవహరిస్తున్నారు అని చెబుతున్నారు. బస్టాండ్ చుట్టూ దుకాణాలు ఏర్పాటు చేయడంతో అసలు జగ్గంపేటలో బస్టాండ్ ఉందా లేదా అనే ఆలోచనలు వస్తున్నాయి. లాభం మీద పెట్టే దృష్టి బస్టాండ్ అభివృద్ధిపై చూపమని పలువురు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జగ్గంపేట బస్టాండ్ను పూర్తి స్థాయిలో మరమ్మత్తు చేపట్టి ఆ నీటి సమస్యకి పరిష్కారం చూపమని పలువురు కోరుతున్నారు.
నా పేరు జుత్తుకు నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు జగ్గంపేట అటు గండేపల్లికి కానీ, ఇటు గోకవరం, ఇటు ఏలేశ్వరం ఏజెన్సీ, ఈ అన్నిటిని కూడా ముఖద్వారమైనటువంటి జగ్గంపేట నియోజకవర్గంలో మరి బస్ స్టాండ్, బస్ కాంప్లెక్స్ ఉంది. ఈ బస్ కాంప్లెక్స్లో ఏలేశ్వరం డిపో మేనేజరు ఏమి ఇక్కడ చర్యలు చేపడుతున్నారో ఏమి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కొద్దిపాటి వర్షం వస్తే చాలు కాంప్లెక్స్ చుట్టూ కూడా వర్షపు నీరు చేరి అటు ప్రయాణికులకు ఇటు బస్సు వాహనదారులకి అందరికి కూడా చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈ కాంప్లెక్స్ చుట్టూ కూడా కా ఈ యొక్క కొట్లు, టీ స్టాల్స్ అని, అలాగే నూతనంగా ఒకటి నిర్మించబడుతుంది. ఇది బట్టల షాప్ అట. మరి కాంప్లెక్స్లో బట్టల షాప్ అయితే నాకు అర్థం కావటం లేదు. మరి కాంప్లెక్స్లో ఇంత పెద్ద ఎత్తున బట్టల షాప్ చేయడం అంటే ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారే తప్ప మరి యొక్క ప్రయాణికులు కానీ ప్రజలు కానీ పడే ఇబ్బందులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలి, దీన్ని ఎలా కబ్జా చేసి ఎవరికి మనం ఇచ్చేయాలి అనేటువంటి ధోరణిలో ఉన్నారు. ఏమైనా ప్రెస్ నోట్లు కానీ లేదంటే పేపర్లు కానీ చిన్న చిన్న ఏమన్నా వస్తే వాటిని అన్నింటినీ కూడా తూతూ మంత్రంగా అప్పటికప్పటికి తాత్కాలికంగా చేసేసి వెళ్ళిపోతున్నారు. కానీ శాశ్వతమైన పరిష్కారం లేదు. దీనికి ఇక్కడ హోటల్ ఉంది, ఈ హోటల్కి నీరు వెళ్ళే మార్గం లేదు. అలాగే వర్షం వస్తే డ్రైనేజీ కాలువ లేదు. మరి డ్రైనేజీకి నీరు వాడుకున్న నీరు వెళ్లకుండా ఈ యొక్క షాపులకి మీరు ఎలా రెంట్లకు ఇస్తున్నారని నేను అడుగుతున్నాను. ఈరోజు నిన్న కురిసినటువంటి వర్షానికి ఈ రోడ్డు అంతా కూడా జలమయమై ఉంది. ఇక్కడ చేపలు పట్టుకునే పరిస్థితి కూడా ఉంది. మరి అటువంటి దాన్ని పట్టించుకోకుండా ఇటు నీరు వెళ్ళిపోవడానికి అటు నీరు రావడానికి డ్రైనేజీ వ్యవస్థ లేకుండా చుట్టూ కూడా కాంప్లెక్స్లతోటి మెరకలు చేసేసి వ్యాపారాలు చేసే విధంగానే ఈ జగ్గంపేట కాంప్లెక్స్ తయారైంది. దీనిపై ఇమీడియట్గా మరి ఎవరైతే చర్యలు తీసుకుని త్వరగా దీన్ని స్పందించి శాశ్వత పరిష్కారం మాత్రం చూపించకపోతే దీనిపై నేను కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి మరి భారీ ఎత్తున దీనిపై మరి ధర్నా కానీ లేదంటే మా పార్టీ తరఫున మేము పూర్తిగా పోరాడతామని, ఎప్పుడైతే దీన్ని శాశ్వత పరిష్కారం ఇచ్చారో అప్పుడు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా హ్యాపీగా కాంప్లెక్స్ రావడానికి పోవడానికి ఉంటుంది. అలాగే ఏదైనా బస్సు వచ్చినప్పుడు కానీ లేదంటే ఇక్కడ వాళ్ళు యాక్సిడెంట్లు ఈ మధ్యలో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కానీ దేన్ని కూడా పట్టించుకోకుండా డబ్బు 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 మరి డబ్బును అంతనా పోగేసుకుని ప్రజలకు అసౌకర్యాలు కల్పిస్తున్నటువంటి ఆర్టీసీ యాజమాన్యాన్ని పూర్తిగా నేను విశ్రమిస్తూ దీనిపై కఠినమైన చర్యలు తీసుకోబోతున్నామని తెలియజేసుకుంటూ ఉన్నాను. జై భీమ్.